Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుండి సాయిబాబు అనే ఒక యజమానుడు ఇక్కడికి విచ్చేశారు. ఇతను 2 నెలల క్రితం మన ఆశ్రమానికి 3వ తారీఖున వచ్చి ఉచిత vastu సలహాలు తీసుకుని వెళ్ళాడు. అంతకుముందు ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉండి ఉచిత vastu సలహాలు తీసుకుని వెళ్ళి నేను ఇక్కడ చెప్పినట్లు తన ఇంటిలో సరిచేసుకొని అనేక శుభ ఫలితాలు పొంది మరలా మొన్న నెలలో కూడా వచ్చి కృతజ్ఞతలు తెలియజేశాడు అందరి సమక్షంలో. మరియు ఈరోజు పౌర్ణమి సందర్భంగా భూమానంద ఆశ్రమంలో నాతో గడపాలని ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఉచిత vastu సలహాల వల్ల తాను పొందిన లాభాన్ని ప్రేక్షకులతో పంచుకుందాం స్వామి అంటే, మీరు కూడా ఇలాంటి వీడియో చూస్తే మీరు కూడా ఉచిత vastu సలహాలు తీసుకుని వెళ్ళి కానీ, లేక నన్ను పిలుచుకొని వెళ్ళి కానీ, లేకపోతే నాలాంటి వేరే vastu పండితులను తీసుకొని వెళ్ళి కానీ మీ ఇంటి vastu సరిచేసుకొని మీరంతా బాగుపడతారనే ఉద్దేశంతో మన సాయిబాబు వారిని మాట్లాడించడం జరుగుతుంది అని తెలియజేస్తూ, మన సాయిబాబు ఎలా vastu సరిచేసుకొని బాగుపడ్డాడో మీరు కూడా అలా ప్రతి ఒక్కరూ బాగుపడాలనే సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు తను ఏమి vastu సలహాలు తీసుకొనడానికి ఎప్పుడొచ్చాడు, దానివల్ల అతనికి ఏమి ఫలితం జరిగింది, మంచి జరిగిందా చెడు జరిగిందా అనే విషయాన్ని సాయిబాబా వారు క్లుప్తంగా తన అనుభవాల్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు రావూరు సాయిబాబు, ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ముప్పాళ్ళ గ్రామం నుంచి వచ్చేస్తున్నాను. మరి నేను 2 నెలల క్రితం youtube చూసుకుంటూ స్వామివారి వీడియోలు మరి ఉచిత vastu సలహా 3వ తారీఖు ఇస్తున్నారని తెలిసి నేను మడకశిర భూమానంద ఆశ్రమం స్వామివారి ఆశ్రమంకి రావడం జరిగింది. అక్కడ అయ్యా నా బాధలు ఇలా ఉన్నాయని చెప్పి నేను మ్యాప్ తీసుకొని వచ్చా. ఆ మ్యాప్ కూడా సరిగా నేను తెలిసో తెలియకో కొంచెం అది ఇదిగా తీసినా కూడా పక్కనున్న మరి వారి శిష్య బృందం మంచిగా గీసి ఇదంతా స్వామివారికి చూంచి, నీ ఇంట్లో ఇలా తప్పు ఉంది, ఇలా తప్పు ఉంది, దీన్ని ఇలా సరి చేసుకో, మరి సరి చేసుకుంటే నీకంతా మంచిగా జరిగిద్ది అని స్వామివారు నాకు చెప్పారు. మరి మా అబ్బాయికి మరి కొంచెం 2 సంవత్సరాల నుంచి జాబ్ లేక చాలా ఇబ్బంది పడుతూ చాలా ఇదవుతున్నారు. మరి స్వామివారు చెప్పినట్టు అన్నీ కూడా నేను ఆ ఉన్న దోషాలన్నింటిని కూడా స్వామివారు కొన్ని ఆల్టరేషన్గా చెప్పారు. పడేయమని కానీ ఏం చెప్పలేదు. నాకు కిటికీ ఒకటి పెట్టుకోమని, దర్వాజా ఒకటి తీసేయమని ఇవే చెప్పారు. అవి చేసుకుంటే నీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి, నువ్వు చేసుకోమని చెప్పారు. నేను చెప్పిన వెంటనే మా అబ్బాయికి కొంచెం డిప్రెషన్గా ఉండి కొంచెం ఇదిగా ఉండేవాడు, జాబ్ లేక కొంచెం ఇదైపోయి తర్వాత గురువుగారు చెప్పినట్లు నేను vastu సరి చేసుకొని మరుసటి నెలలోనే నేను మళ్ళీ గురువుగారికి కృతజ్ఞత తెలియజేద్దామని వచ్చే లోపలనే మా అబ్బాయికి కాల్ వచ్చింది, మీకు జాబ్ ఇస్తాం, ట్రైనింగ్ కమ్మని జాబ్ ఇచ్చారు. మరి నేను కూడా వచ్చి మరుసటి నెల వచ్చి 3వ తారీఖు వచ్చి స్వామివారికి మరి కృతజ్ఞత తెలియజేసి మరి స్వామివారి దయ వల్ల నేను ఎంతో మేలు పొందినాను. మీరు కూడా ప్రతి నెల 3వ తారీఖు ఉచిత vastu సలహాలు ఇస్తున్నారు మడకశిర బ్రహ్మానంద గారి ఆశ్రమంలో. మరి మనం వచ్చేటప్పుడు క్లియర్గా మీ ఇంటి ప్లాను మొత్తం తీసుకొని వస్తే తొందరగా, ఎందుకంటే కొన్ని వందల మంది వస్తుంటారు ఇక్కడ. మీరు ఆ ప్లాన్ చూస్తేనే, గురువు గారు చూస్తే ఎమ్మటే అర్థమైపోద్ది, నీ ఇంట్లో ఈ దోషం ఉంది, ఈ దోషం సరి చేసుకోమని చెప్తారు. మరి భేదవారైతేనే వచ్చి చూయించుకుంటే మంచిది. ఇంకా స్వామివారిని ఇంటర్వ్యూ తీసుకొని మనం ఇంట్లోకి తీసుకొచ్చుకొని ఇంకా మంచిగా చేయించుకుంటే ఓపిక ఉన్నవాళ్ళు ఇంకా చాలా మంచిది. మరి అందుకని ఇంతటి మహత్తరమైన కార్యక్రమంలో నేను అనేక దైవానంద కార్యక్రమంలో పాల్గొంటాను. మరి ఇంతమంది సిద్ధాంతులు, ఇంతమంది గురువులను చూశా కానీ స్వామివారిలాగా subhavastu ఛానల్ ప్రారంభించి పేదవారి కోసం ప్రతి నెల మరి ఉచిత సలహాలు ఇస్తున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఎక్కడా చూడలేదు నేను. ఆయన యూట్యూబ్లు చూస్తే చాలా వరకు మీరే సరి చేసుకోమని subhavastu ఛానల్ మరి అలా చెప్పిన వాళ్ళు ఎవరు ఈ రోజుకి ఎవరు కూడా లేరు. మరి అందరూ కూడా పేదవారైతే వచ్చి ఎనుగొండ నుంచి మడకశిరపై రోడ్లో ఉంటుంది ఆశ్రమం, మీరు కూడా వచ్చి నాలాగా మరి ఎంతో లబ్ధి పొందుతారని, స్వామివారి సూచనల సలహాలు తీసుకుంటారని మీ అందరికి తెలియజేస్తూ స్వామివారికి మరొక్కసారి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, ఎన్టీఆర్ జిల్లా నుంచి ఉచిత vastu సలహాలు పొందినటువంటి సాయిబాబు గారి వాక్యాలు. వాళ్ళ అబ్బాయి ఉద్యోగం పోయి డిప్రెషన్లో ఉండి, ఆర్థిక నష్టాలతో ఉండి, అనారోగ్యాలతో ఉండి యూట్యూబ్లో మన వీడియోలు చూసి ఇక్కడికి వచ్చి ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళి ఆ సలహాలను అనుసరించి నేను చెప్పిన విధంగా ఉత్తర వాయుంలో ఉన్న డోర్ని క్లోజ్ చేసి తూర్పు ఈశాన్యాన్ని పెట్టి ఆగ్నేయము పెరిగిన మెట్లకు సమానంగా పిల్లర్ వేసి పిట్టగోడ పెట్టి మరలా తూర్పు ఆగ్నేయము పెరిగిన స్థలాన్ని కట్ చేస్తూ ఒక ప్రహరీ గోడ నిర్మించుకోవడం వలన ఆయన నేను చెప్పిన మార్పులు చేసిన ఒక నెలలోనే బాబుకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. అంతేకాకుండా వీడి ఆర్థిక పరిస్థితి కూడా చెక్కబడింది. దాంతో నేను బాగుపడడమే కాదు, 10 మంది నాలాగా బాగుపడాలనే సదుద్దేశంతో పోయిన నెల కూడా ఇక్కడికి వచ్చి తన విషయాన్ని తెలియజేశాడు, నాకు కృతజ్ఞతలు తెలియజేశాడు. మళ్ళీ ఈరోజు పౌర్ణమి సందర్భంగా, స్వామి నేను మీ వల్ల ఎంతో మేలు పొందాను, మీ ఆశ్రమంకి పున్నంకి వచ్చి ఒక పున్నమి రోజు రాత్రంతా భజనలో పాల్గొంటాను అంటే సాదరంగా మేము ఆహ్వానించాము. ఇక్కడికి వచ్చి ఈ భజన కార్యక్రమాల్లోన మరియు సద్గురు సేవా కార్యక్రమాల్లోన పాల్గొంటూ తన వంతుగా ఆశ్రమానికి ఉసిరికాయ చట్నీ, అల్లం చట్నీ, కాకరకాయ చట్నీ వంటి అనేక పచ్చళ్ళు మన ఆశ్రమానికి తీసుకొని రావడం జరిగింది.
మామిడికాయ.
ఎందుకు ఇవన్నీ తీసుకొని వచ్చారంటే, మీరు ఉచిత అన్నదానం చేస్తున్నారు, మీరు నిత్యాన్నదానం చేస్తున్నారు, ఆ అన్నదానంలో ఇవి ఉపయోగించండి అని కృతజ్ఞతాభావంతో మాకు అందియగా వారిచ్చిన పచ్చళ్ళు ఈ ఉచిత vastu అన్నదానాల్లోనూ పౌర్ణమి కార్యక్రమాల్లోనూ ఉపయోగిస్తున్నాము. అలాగే మన సాయిబాబులాగే మీరు కూడా బీదవారైతే, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే ప్రతి నెల 3వ తారీఖున ఉచిత vastu సలహాల కార్యక్రమం ఉంటుంది. వచ్చి ఉచిత vastu సలహాలు స్వీకరించి తీసుకొని వెళ్ళవచ్చు. అలా కాకుండా మిగిలిన దినాల్లో రావాలనుకుంటే మాత్రం తప్పకుండా దానికి తగిన ఫీజు ఉంటుందని తెలియజేస్తూ, సాయిబాబు వారిలాగా మీరందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశంతోనే ఇలాంటి వీడియోలు చేస్తున్నానని మీకు సవినయంగా తెలియజేస్తూ, మీ vastu పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.